హాయ్ అండి. బాగా మీగడ కట్టి గట్టి పెరుగు వేసుకొని అన్నం తింటే చాలా బాగుంటుంది కదా. కానీ ఇప్పుడు మనకేంటంటే ఈ ప్యాకెట్ పాలల్లో మీగడ రాదు. బయట పాలు తీసుకున్న పెరుగు పల్చగా వస్తుంది, మీగడ అనేది అస్సలు రాదు. అలా కాకుండా పాలు ఎలా ఉన్నా సరే మనం మన పెద్దవాళ్ళు చేసిన పద్ధతిలో కానీ చేసామంటే మీగడ వస్తుంది, పెరుగు కూడా ఇలా గట్టిగా వస్తుంది. ఇప్పుడైతే చాలామంది కుండల్లో చేమిరేస్తేనే మనకి గట్టి పెరుగు వస్తుంది అంటారు కదా, ఏం అవసరం లేదు. ఇలా స్టీల్ గిన్నెల్లో చేసుకున్నా సరే మనకి ఇంత చిక్కగా పైన మీగడ వస్తుంది చూడండి, తెట్టలాగా అలా వస్తుంది. పెరుగు కూడా గట్టిగా వస్తుంది. ఇవైతే ఒక లీటర్ కంటే కొంచెం తక్కువ పాలు, లీటర్ పాలు ఉంటే దాంట్లో కొంచెం కాఫీలకి వాటికి వాడేశాను. కొరవ చల్లేస్తే ఇంత పెరుగు అయితే వచ్చింది. ఒక్క గంట ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి ఎప్పుడైనా నేను. తర్వాత మీగడ అనేది తీస్తాను. మీగడ చూడండి ఎంత తెట్టలాగా వస్తుందో. చలికాలం అయితే మనకు ఇంకా కొంచెం ఎక్కువే వస్తుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, పాలు అనేవి కొద్దిగా పలచగా ఉంటున్నాయి కాబట్టి కొంచెం మీగడ కూడా కొద్దిగా తక్కువ వస్తుంది. అదే చలికాలం అయితే ఇంకా ఎక్కువ వస్తుంది మీగడ అనేది. నేను ఒక పదిహేను రోజులు అలా ఇలా మీగడ తీసి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెయ్యి చేసుకుంటాను. ఇంకా నెయ్యి కూడా బయట కొనాల్సిన పని ఉండదు. ఇదంతా సరే కానీ ఇలా గట్టిగా పెరుగు రావాలంటే ఏం చేయాలనేది కొన్ని టిప్స్ ఫాలో అయ్యారంటే, అంటే మన పెద్దవాళ్ళు చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే ఎవరికైనా వస్తుంది ఈ గట్టి పెరుగు. ఎలా చేయాలనేది సింపుల్గా చెప్పేస్తాను. ఇవైతే ఒక లీటర్ పాలండి, నార్మల్ పాలే, గేదె పాలు ఉంటాయి కదా అవే తెచ్చిపోస్తారు వాళ్ళు. ఒక లీటర్ తీసుకున్నాను. ఇంకా దీంట్లో నేనేం నీళ్లు కలపలేదండి, వాళ్ళు నీళ్లు కలిపి ఆల్రెడీ తెస్తారు కాబట్టి ఇంకా నేను నీళ్లు కలపలేదు. మనం పాలు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకొనే కాగబెట్టుకోవాలి. ఇది ఫస్ట్ టిప్ అండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా వేడొస్తుంది, మేగడ కట్టదు, పొంగు తొందరగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇంతకుముందు వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళకి కట్టెల పొయ్యిలు బొగ్గుల పొయ్యిలు ఉంటాయి. వంట అంతా అయిపోయిన తర్వాత కొంచెం నిప్పులు ఉన్నప్పుడు పాలు పెట్టేస్తారు దాని మీద. సన్న సెగ మీద పాలు బాగా కాగేవి, అందువల్ల గట్టిగా వాళ్ళకి పెరుగు కానీ మేగడ కానీ ఎక్కువ వచ్చేది. మనకిప్పుడు ఆ పొయ్యిలు లేవు కాబట్టి నార్మల్ పొయ్యి మీద అయినా సరే సిమ్లో పెట్టుకొని నిదానంగా కాగబెట్టుకుంటే బాగా మేగడొస్తుంది. పాలు కూడా నిదానంగా కాగుతాయి, చిక్కగా ఉంటాయి. చెప్పాను కదా లీటర్ పాలు కాదు, లీటర్ పాలలో కొంచెం పాలు తీసాను, అంటే కాఫీలకి పిల్లల పాలకి కొంచెం పాలు తీసేసాను. మిగిలినవి చల్లార్చుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కింద పళ్ళెం కానీ ఏదైనా పెట్టుకొని నీళ్లు పోసేసుకోండి. దాంట్లో ఈ గిన్నె పెట్టేసి పెరుగు కాకుండా కొంచెం మజ్జిగని ఒక రెండు సైడ్లు అలా వేసేసుకొని లోపలికంతా వెళ్ళేటట్టు వేసుకోండి. మేగడ కట్టింది కదా, మేగడని కొద్దిగా పక్కకని వేసామనుకోండి పాలలో పడుతుంది. తర్వాత మూతని ఇలా బోర్లా వేసేసుకొని పైన మనం ఏదైనా బరువు పెట్టుకోవాలి. నేను ఈ బాక్స్లో కర్రీ ఉంది, ఇంకా అలాగే దాని మీద బరువు ఉంది కదా అని అలాగే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది. మధ్యాహ్నం దాకా ఉంచేసి మధ్యాహ్నానికి పేరుకుంటుందండి. తర్వాత ఒక్క గంట ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇదండి ఇలా గట్టిగా వచ్చేస్తుంది. మేగడ తీసేసి వేరే డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. పెరుగు మాత్రం అన్నంలోకి వాడేస్తాను. కావాలనుకున్న రోజు మేగడ కూడా వాడుకుంటాను.
ఈ మీగడంతా ఒకేసారి ఒక పదిహేను రోజులు అలా ఉంచేసి జిలికి నెయ్యి తీసుకుంటాను. ఇంకా నెయ్యి కూడా బయట కొనాల్సిన పని లేదు. కొంతమంది ఏంటంటే పాలు పలచగా ఉంటే కార్న్ఫ్లోర్ కలుపుకొని చేసుకుంటే గట్టి పెరుగు వస్తుందని ఇలా చెప్తారండి. అవన్నీ వేస్ట్, అవన్నీ చేయకూడదు, మంచిది కాదు. ఇలా పాలను సిమ్లో ఉంచి కాగబెట్టి చేసుకుంటే సరిపోతుందండి, మనకి ఈజీగానే వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా వస్తుంది పెరుగు కానీ మీగడ కానీ. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.